జై శ్రీమన్నారాయణ. tiruppavai దివ్య ప్రబంధంలో ఇరవై రెండో రోజుకు చేరుకున్నామండి. ఈరోజు పాసురం అంగన్మా జ్ఞాలత్తర్సర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పల్లి కட்டிల్ కీజే செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தும் கிங்கிணிவாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்எல் விஜயாவோ திங்களும் ஆதித்யனு எழுந்தார் போல் அங்கனிரண்ணும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழிந்தேலோரெம்பாவாய். ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈ పాసురం అభిమానభంగం అయినటువంటి విధానాన్ని తెలియచేస్తుంది. పరమాత్మ ఎటువంటి వారిని దగ్గరికి తీస్తారండి? అహంకారంతో ఉంటేనా? కాదు కదండి. మరి అభిమానంతో ఉంటేనా? ఇదే నాకు గొప్ప, అదే నాకు గొప్ప, నా ఇల్లే నాకు గొప్ప, నా ఆస్తిపాస్తులు నాకు గొప్ప, నా విద్య నాకు గొప్ప, నా పిల్లలే నాకు గొప్ప, నా జ్ఞానం నాకు గొప్ప, ఇలా ఉంటే భగవంతుడి దగ్గరికి రానివ్వడండి. భగవంతుడు ఎప్పుడు దగ్గరికి రానిస్తాడు అంటే, నువ్వు వాటన్నిటినీ వదిలి నాకు అవన్నీ తృణప్రాయాలు, నువ్వే నాకు గొప్ప అని అనగలిగిన నాడు ఇవాళ దాన్ని ఆవిష్కరిస్తున్నారు గోపికలందరూ కూడా. ఈరోజు పాసురానికి ఒక మంచి పేరు ఉందండి. కొద్దిగా ధనుర్మాస వ్రతం ప్రతి సంవత్సరం ఆచరించే వారికి సులభంగా జ్ఞాపకం వస్తుంది. ఏంటండి అది? సింహాసన పాసురం. అంటే స్వామిని సింహాసనం మీద ఆసీనులను చేసి స్వామిని కీర్తించేటువంటి రోజు అన్నమాట. అంటే ఈరోజు రేపు కూడా సింహాసన పాసురాలు అని అనడం జరుగుతుంది. అయితే సింహాసనం పైకి రా స్వామి అని కీర్తిస్తున్నారు. ఆయన సరే మీరు ఏమనుకున్నారో చెప్పండి, నేను తీరుస్తాను అని అన్నారనమాట. అలా కాదు, శయన మందిరంలో చెప్పము, సింహాసనం అధిష్ఠించాక చెప్తాము అంటున్నారు గోపికలు. ఈ ఒక్క అహంకారం అనేటువంటి గుణాన్ని తొలగించుకుంటే స్వామి మనకు ఏ ఏ ప్రకారాలుగా, అసలు అభిమానం ఎన్ని రకాలుగా ఉంటుందో చూద్దామా అండి. ఆరు రకాలుగా ఉంటుంది. ఏంటవి? దేహమే ఆత్మ అనే అభిమానం, నేనే స్వతంత్రుడను అనే భావము, నాకు నేనే రక్షకుడను అనే భావము, నేను ఇతరులకు చెందిన వాడిని అనే భావము, శరీర బంధువులే బంధువులు అనే భావము, విషయ భోగముల యందు అభిమానము. చూసారా అండి, ఈ ఆరు అభిమానాల్ని మనం ఎప్పుడైతే దూరం పెడతామో, నాకు నువ్వే రక్ష అని ఎప్పుడైతే స్వామివారిని కొలుస్తామో అప్పుడు స్వామివారు మనల్ని దగ్గరికి తీస్తారు. ఈ ఆరు రకాలైనటువంటి అభిమానాలు తొలగిన నాడు ఎలాగ ఈ విశాలమైనటువంటి పృథ్వీని పరిపాలించిన రాజులు అహంకారాన్ని విడిచి వచ్చి గుంపులు గుంపులుగా నీ సింహాసనం దగ్గరకు వచ్చి చేరినట్టుగా మేము కూడా వచ్చి చేరాము స్వామి అని అంటున్నారు గోపికలు. అలాగే వికసించి వికసించని అంటే అప్పుడప్పుడే మెల్లగా తెరుచుకునేటువంటి కమలాల వంటి నీ కళ్ళు తెరువు స్వామి అని అంటున్నారనమాట. ఇక్కడ స్వామిని ఎలా మేల్కొల్పుతున్నారో చూడండి. అసలు ఏమి అర్థమండి? ఆండాల్ యొక్క భావం ఎంత గొప్పగా ఉంటుందండి. స్వామి నిలబడి ఉన్నప్పుడు ఉండేటువంటి అందం ఎవరు చూశారండి? వానరులు చూశారు. ఎప్పుడండి? శ్రీరామచంద్రుడు ఆ సముద్రం దగ్గర నిలబడి ధనస్సును నిలబెట్టి టంకారావం చేసి సముద్రుడితో మాట్లాడేటప్పుడు నిలబడి ఉండేటువంటి పోస్చర్ ఏదైతే ఉందో వానరులు చూసి మైమరిచిపోయారనమాట. స్వామి హాయిగా ఆదమరిచి నిద్రించేటప్పుడు ఆ అందాన్ని చూశారు. ఎవరు చూశారండి? విశ్వామిత్రుడు. అందుకే అందాన్ని చూసి అసలు అద్భుతమైన ఆనందానికి గురి అయి కౌసల్య సుప్రజారామ అని ప్రార్థన చేశాడట. అబ్బబ్బా, ఈ అందం కౌసల్యాదేవి ఎన్నిసార్లు చూసిందో అదంతా. అంతే కదండి. ఇప్పుడు మనం బిడ్డలు నిద్రపోతున్నప్పుడు ఎవరు అక్కడ ఉంటారండి? ఎవరు పక్కన ఉంటారు? తల్లులే కదండి. సో అందుకని ఆయన ఎంత గొప్పగా కీర్తిస్తున్నారనమాట. కాబట్టి ఆ కౌసల్య యొక్క అదృష్టాన్ని కీర్తించాడనమాట స్వామి విశ్వామిత్రుడు లోకంతో. ఏమని? కౌసల్య సుప్రజారామ అని. ఇది శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి చేత రచించబడినటువంటి రామాయణంలో విశ్వామిత్రుల వారు రామచంద్రుడి గురించి పాడిన స్తోత్రం అది. దాన్ని మనం ఇవాల్టికి కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ, నరసింహస్వామి వారి దగ్గర కానీ అనేక భగవత్ స్వరూపాల యొక్క మేల్కొలుపుల్లో మొట్టమొదటి కౌసల్య సుప్రజారామ అని అంటూనే ప్రారంభించే అనేక స్తోత్రాలు చూస్తూ ఉంటాము. కాబట్టి ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ పడుకొని ఉంటే ఆవిడ చెబుతుంది ఎలా మేలుకోవాలో. సిరిచ్చిరితే ఎమ్మెల్ విజయావో, ఒక్కసారిగా తెరవకు నాయనా, చిన్న చిన్నగా తెరువు అంటూ తెరిచే విధానాన్ని చెప్తున్నారు ఆండాల్ తల్లి. ఇంకా ఏమంటున్నారు? మువ్వలు ఉంటాయి కదండి, మనం భరతనాట్యము కూచిపూడి చేసేటప్పుడు మువ్వలు ఎలా ఉంటాయి? కొంచెం ఓపెన్ అయ్యి లోపల రాయి కనిపిస్తుంది కదా, అలా చెప్తున్నారనమాట. అలా చిన్నగా తెరువు అని స్వామిని నిద్ర మేల్కొల్పే విధానాన్ని చెప్తున్నారు. నీ సింహాసనం దగ్గరకు రాజులందరూ అభిమానాన్ని వదులుకొని వచ్చిన విధానంగా మేము నీ దగ్గరికి వచ్చాము స్వామి అని కీర్తిస్తున్నారు. ఎప్పుడైతే అభిమానం కోల్పోతామో, అంటే స్వాభిమానం కాదండి, అహంకారంతో కూడిన అభిమానం కోల్పోతామో అది పోవాలి అనేటువంటి అర్థాన్ని ఈ పాసురంలో అమ్మ చాలా స్పష్టంగా సులభంగా తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం సేవిస్తాను, ఒకసారి గమనించండి. అంగన్మా జ్ఞాలత్తర్సర్ అభిమాన பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே செங்க மிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாய்ச்செய்த தாமரை பூ போலே.